Hi hello how are you, welcome to my channel Leela Veela. మా వాషింగ్ మిషన్లో లోపలికైతే ఎలకైతే వెళ్ళిపోయింది. ఆ ఎలకని తీయడం కోసం వాషింగ్ మెషిన్ మొత్తం వాష్రూమ్ నుంచి బయటికి తీసుకొచ్చేసాం. అయితే మా బాబు మా హస్బెండ్ దాన్ని మొత్తం పార్ట్ పార్ట్లుగా ఇప్పేసి లోపల నుంచి బయట నుంచి తడిమేసి ఎలకనైతే తరమడానికి చూశారు. కానీ అది లోపల లోపలికి ఇంకా ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతుంది. అలా ఉంచేస్తే ఎక్కడైతే వైర్లు కొట్టేస్తారేమో అని మా భయం. అయితే మా బాబు మా హస్బెండు శుభ్రంగా నట్లు బోల్ట్లు అన్నీ విప్పేస్తున్నారు ఒక పక్క నుంచి. ఆఖరికి అక్కడ ప్యాక్చర్ కూడా అయింది ఆ పార్ట్స్కి. ఇంకా డ్రమ్మునైతే బాగా తిరగబెట్టేస్తున్నారు.
ఇరిగిపోతుంది మళ్ళీ కింద అడిందంటే
తిరగబెట్టేసి లోపల నుంచి కర్రెట్టి చూపెట్టి కదుపుతూ ఉన్నారు.
కింద చూడ పైన డోర్ తీయ అక్కడ కరెంట్ గేట్
అయినా కానీ అది ఆ మూలకి ఈ మూలకి వెళుతూనే ఉంటుంది. చూసారా, ఎదర వెనకాల పార్ట్ లాగినా కానీ ప్రయోజనం
మళ్ళీ
వద్దు.
లేదు, అది ఇంకా లోపల లోపలే ఉంది.
లేదంటే కొరికేస్తుంది మళ్ళీ.
ఆ పుల్ల
చూసారా, అంతలా కదుపుతున్నా కానీ
ఎక్కడుంది? మూసేసాం కదా డాడీ.
అసలు ఆ ఎలకనేది బయటికి రావట్లేదు.
ఎక్కడుంది అందుకనే ఇదే
ఇంకా ఎదర పార్ట్లో ఆ డ్రమ్ము లోపల మనకి పైనుంచి పడితే పర్వాలేదండి, ఆ లోపల ఇరుకు నుంచి అయితే వెళ్ళిపోయింది ఎలక.
ఏదా నేనే ఇస్తా పుల్లలు ఉంది.
అందువల్లే ఇబ్బంది అయిపోయింది.
ఇలా పక్క నుంచి
లోపల పార్ట్లో ఉన్న వైర్లు కానీ ఏమన్నా పార్ట్స్ కొరికేస్తుందేమో అని.
ఆ?
ఎలక సంగతి మీకు తెలియదేముంది, అది ఒక పని పట్టిందంటే సాధారణంగా వదలదు. ఆ వస్తువు ఇంక పనికి రాకుండా పోద్దన్నమాట. ఒకవేళ అది కొరికిందంటే ఇప్పుడు త్రీ త్రీ ఫోర్ థౌజండ్స్ అయినా కానీ దాన్ని రిపేర్ చేయడం అయితే కష్టం అవుతుంది. లాస్ట్ టైం టూ టైమ్స్ అయితే మేము రిపేర్ చేయించాం వాషింగ్ మిషన్ని. ఒకసారి ఫోర్ థౌజండ్ అయింది, ఒకసారి టూ థౌజండ్ అయింది రిపేరింగ్కి.
సైడ్ దాని వెనకాల అయితే
కానీ ఇప్పుడైతే మళ్ళీ ఎలాగైతే ప్రాబ్లం తీసుకొస్తుందేమో అని వెంటనే మా హస్బెండ్ మా బాబు దాని పని అయితే పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ ఇప్పేశారు, చాలా పాటలు పడుతున్నారు.
ఇలాంటి స్క్రూలు అక్కడ ఎక్కడ గోడ మీద ఉంటే చూడు సార్, సైజ్ సైజ్ అక్కడ గోడ అంచు మీద
ఏ గోడ ఇక్కడ
ఆ ఎలకనైతే ఏదో విధంగా మేము చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను.
ఎక్కడ డబ్బాల్లో సార్ ఉన్నాను.
అయితే మనకి ఎలకలు ఏం తెలియకుండా లేవనుకో, వాషింగ్ మిషన్లోంచి వెళ్ళిన ఎలక బయటకు వచ్చినప్పుడు దాని ఫేస్ ఎలా ఉంటుందా అని అంతే, అదొక ఆనందం కదా. అయితే వాషింగ్ మిషన్ పై డ్రమ్ము పైన ఉన్న డిప్ అయితే ఉంది కదా, ఆ డ్రిప్ డిప్ నట్లు కూడా విప్పేస్తున్నారు. ఇంకా ఈ కింద లోపల పార్ట్లో కూడా బయటకు రావట్లేదు అది.
ఇందుకే నీకు తోక ఎక్కడ కాపాడిందే?
దాన్ని ఏ విధంగా అయినా రప్పించాలి అనే ఉద్దేశం అది.
ఇందాక కాపాడింది అంటున్నావు కదా. పైనంటే బట్టల్లోనా?
ఏం చేస్తాం, డిప్ అయినా ఊడదీస్తేనే కానీ ఊరుకునే లేదు లేదా ఎలక.
దీని మీద ఉంది. ఓహో, ఇప్పుడు ఈ డెప్పు తీస్తేనే కానీ రాదేమో.
ఈ వీడియో అయినా చాలా కష్టంగా చేస్తున్నాను. మా వారికి ఎక్కడైతే అడ్డొస్తానా అనే భయం, ఎక్కడైతే ఒక గసురు గసారంటే ఈ చివరి నుంచి ఆ చివరి పడతాననుకో, అయినా కానీ కనీసం నా కష్టానికి తగ్గ ఒక లైక్ అయినా చేసుకోండి ప్లీజ్. అదిగో ఆ వైర్లతో సహా మొత్తం అన్ని నట్లు ఇప్పేసి బయట పై పార్ట్ అంతా లాగేశారు. అదిగోండి, అగో అక్కడ డిప్ప దగ్గర కూడా అవి కూడా నట్లు ఇప్పేశారు. మా ఊళ్ళో ఓర్పు ఏంటంటే ఆ మూత తీసింది నేనే.
ఇక్కడ ఉన్నట్టుంది ఇక్కడ.
ఆ వాషింగ్ మిషన్ మూత తీసేసి నేను బయటకు వచ్చేసాను. అందులో బట్టలు ఉన్నాయి కదా, ఎక్కడైతే వాసన వస్తాయేమో అని. అది ఆ ఎలక వాషింగ్ మిషన్ మూత తీసి ఉంచడం వల్ల అది లోపలికి వెళ్ళిపోయింది.
ఇది ఉందో వెళ్ళిపోయిందో చూడు ఎక్కడ నుంచో.
పోతుంది.
వాళ్ళ ఓర్పుకు మెచ్చుకోవాలి, నన్ను తిట్టలేదు, అంతవరకు గ్రేట్ మాట. నేను ఎలా చేశానని. పాపం దాన్ని ఎలాగైనా తరిమి కొడదామనే పని మీదే ఉన్నారు. మా అమ్మాయి అయితే ఇక్కడే ఈ పక్కనే ఉంది, కానీ ఇక్కడ దరిదాపులకి రాలేదు, ఎక్కడైతే మా వారితో చివాట్లు తినాల్సి వస్తుందేమో అని. చూసారా మా వాషింగ్ మిషన్ ఎంత అందంగా ఉండేది, చూడండి ఎలా అయిపోయిందో. డిప్పలు లేవు, నట్టులు లేవు. ఆ ట్యూబు దాని తరుము కొట్టడానికి నెతుకుతున్నారు ఆ ఎలకని, ఆ ట్యూబ్ పట్టుకొని.
ఎలాగైతే కాపాడింది ఎలక, ఎలాగైనా బయటికి తీసే ప్రయత్నంలోనే ఉన్నారు.
లైట్ ఏనా?
వచ్చేస్తుంది, దాని ఆనవాళ్ళు అయితే తెలిసినాయి.
ఇగో దాంట్లో ఉంది అది కిందనా
అందుకే గొట్టం పట్టుకొని చాలా సిద్ధంగా ఉన్నారు మా వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకసారి కింద తీస్తారా?
కింద ఎలాగో
బాగా కిందది.
కానీ ఇది ఎలక ఫేస్ కనబడుతుందో లేదో కానీ ఇప్పుడు మేము చాలా ఆతృతతో ఉన్నాము.
ఇది తగులుకుంటుంది.
ఇది ఇది.
అది రన్నింగ్ చేస్తుంటే తీద్దామనే ఉద్దేశం ఉంది.
చూడది ఎంత ఇలా చేస్తుంది లోపల నుంచి బయటికి రావట్లేదు.
మరి ఇందులో వీడియోలో పడుతుందో లేదో కానీ
అదే అటేపు కొంచుతారా?
ఉడకబెట్టి తీసుకొస్తాను.
ఎలాగైతే తరిమి కొట్టడం అయితే కన్ఫామ్. ఇంతవరకు చేసిన వాళ్ళు మొత్తానికి వాషింగ్ మిషన్ అన్న పాడు చేస్తారు కానీ ఎలకను పట్టకుండా ఉంటారా?
ఏడసలా
డిప్పలు అయితే లాగేశారు. వచ్చేస్తుంది అనుకుంటున్నాను.
దిగా అమ్మోయ్. అయ్యో మళ్ళీ ఇంకా పైకి ఎక్కేస్తుంది.
పైకి ఎక్కింది. కింద.
అబ్బబ్బా, తిరిగి కూడా వేసేస్తున్నారు వాషింగ్ మిషను.
ఇదిగో వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయింది.
అదిగో వచ్చేసింది, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. చూసారా మీ ఫేస్ చూ.
అమ్మో ఎన్ని పట్లు పెట్టింది.